సబ్స్క్రైబర్ వాళ్ళ బాబు ఖాళీగా ఉండడం ఇష్టం లేక ఓన్ గా బిజినెస్ స్టార్ట్ చేశాడు. చూడండి, యూలుక్ వెబ్సైట్ లోకి వెళ్తే లింక్ ఇస్తాను, అందులోకి వెళ్తే మగ పిల్లలకి సంబంధించినటువంటి బోలెడన్ని డ్రెస్సులు, మంచి కలర్ కలర్ఫుల్ డ్రెస్సులు అన్ని కూడా ఉన్నాయి, సెలెక్ట్ చేసుకోవచ్చు. వీటిలో ఏమున్నాయో చూద్దాం మిత్రమా. చూడండి, బాబు చూపిస్తూ ఉంటాడు, మీరు చూడండి. ఇవైతే క్లాత్లు చాలా బాగున్నాయి, మెత్తగా ఉన్నాయి, కలర్స్ బాగున్నాయి.
ఇది వచ్చేసి మనకి ఫోర్ ఫార్టీ నైన్ పడుతుంది.
హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే ఇదిగోండి, తనైతే పాతపాలంచిలో ఉంటారు, నా సబ్స్క్రైబరు నసీమా. మరి తనైతే ఒక చిన్న హెల్ప్ అడిగారు, దానికోసమే నేను ఇక్కడికి వచ్చాను మిత్రమా. సబ్స్క్రైబర్ వాళ్ళ బాబు మరి తనైతే చదువుకున్నాడు, ఖాళీగా ఉండడం ఇష్టం లేక తనైతే ఓన్ గా చిన్న బిజినెస్ స్టార్ట్ చేశాడు. చూడండి, యూలుక్ వెబ్సైట్ లోకి వెళ్తే లింక్ ఇస్తాను, అందులోకి వెళ్తే మగ పిల్లలకి సంబంధించినటువంటి బోలెడన్ని డ్రెస్సులు, మంచి కలర్ కలర్ఫుల్ డ్రెస్సులు అన్ని కూడా ఉన్నాయి, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. వీటిలో ఏమున్నాయో చూద్దాం మిత్రమా. చూడండి, బాబు చూపిస్తూ ఉంటాడు, మీరు చూడండి. ఇవైతే క్లాత్లు చాలా బాగున్నాయి, మెత్తగా ఉన్నాయి, కలర్స్ బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. తర్వాత రేటు కూడా రీజనబుల్ ఉన్నాయి. క్లాత్లు మాత్రం చాలా బాగున్నాయండి. ఇది చూడండి ఎంత మెత్తగా ఉందంటే క్లాత్ చాలా బాగుంది. మీకు షాప్స్ లో కూడా ఇట్లాంటివి దొరుకుతాయో లేదో కానీ ఇక్కడ మాత్రం చాలా బాగున్నాయి. ఇప్పుడు ట్రెండ్ కు తగ్గట్టుగా చక్కగా కలర్ఫుల్ గా మరి తెప్పించారు మిత్రమా. మీరు చూడండి, కలర్ కలర్స్ చాలా బాగున్నాయి. ఇప్పుడు
ఇదైతే కాంబో వస్తుంది మనకి, ఇట్లా కలర్ కూడా వస్తుంది మిత్రమా. ఇది వచ్చేసి మనకి ఫోర్ ఫార్టీ నైన్ పడుతుంది. మనకి ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా డెలివరీ చేస్తాం మనం. ఈ ప్యాంట్ కూడా ఫోర్ నైంటీ నైన్, తక్కువ ప్రైస్. క్వాలిటీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. షర్ట్ షర్ట్స్ కూడా అంతే. ఇది వచ్చేసి మనకి త్రీ నైంటీ నైన్ పడుతుంది. ఈ టీ షర్ట్స్ ప్రీమియం క్లాత్, మంచి క్వాలిటీ. దీంట్లో ఏమైనా తేడా వస్తే చెప్పండి, నేను రిటర్న్ తీసుకుంటాను, ఓకేనా? ఈ టీ షర్ట్స్ వచ్చేసి two ninety nine, only two ninety nine, చాలా తక్కువ. మీరు బయట తీసుకుంటే రీటైల్లో మీకు ఈ సెవెన్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది. మన దాంట్లో three two ninety nine. U Look website నుంచి ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదు అంటే మీరు మా కింద ఇచ్చే నెంబర్లతో అప్రోచ్ అవ్వచ్చు. అలా కూడా మీకు క్యాటలాగ్స్ మాతో కాంటాక్ట్ అయ్యి మీకు కూడా అలా అలా కూడా డెలివరీ చేస్తాం. ఆల్ ఓవర్ ఇండియా ఉంది మనకి.
ఇప్పటి వరకు జెంట్స్ చూసాం కదా, ఇప్పుడు లేడీస్ చూద్దాం. చూడండి, ఇవి చక్కగా ఇంట్లో డైలీ వేర్ వేసుకోవచ్చు, కాలేజీకి వెళ్ళే పిల్లలు వేసుకోవచ్చు, తర్వాత పార్టీ వేర్ కూడా వేసుకోవచ్చు అండి. అన్ని చక్కగా రీజనబుల్ రేటుగా ఫైవ్ నైన్టీ నైన్ నుంచి స్టార్టింగ్ ఎయిట్ నైన్టీ నైన్ వరకు ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో.
చూడండి, చున్నీ కూడా చూడండి ఎలా వచ్చిందో, నెట్ వచ్చింది. తర్వాత చూడండి, ఇదైతే బాగా ఉంది, నాకైతే బాగా నచ్చింది ఇదైతే. చూడండి, ఇంకా ఇవే కాకుండా చాలా ఉన్నాయండి శారీస్, తర్వాత నైటీస్ ఇంకా వస్తాయి, ఇంకా కొన్ని ఉన్నాయి. ఆ ఆర్డర్ పెట్టినవన్నీ కూడా అయిపోయాయి, కొన్ని స్టాక్ ఉంటేనే నేను మీకైతే చూపిస్తున్నాను. చాలా మందికి కూడా డెలివరీ అయి ప్యాక్ చేసినవి కూడా చాలా ఉన్నాయి. చాలా దూర ప్రాంతాల నుంచి కూడా మరి ఆర్డర్ పెడుతున్నారు, అవి వెళ్ళిపోతున్నాయి మిత్రమా. మీకు నచ్చినాయా చూడండి. క్లాత్ అయితే చాలా బాగుంది, మెత్తగా. ఇప్పుడు వచ్చే క్లాత్లు ఎట్లున్నాయంటే చాలా బరక బరకగా వేసుకోవడానికి ఇబ్బందికరంగా ఉంటున్నాయి కదా. ఇవైతే క్లాత్ చాలా మెత్తగా చాలా బాగున్నాయి మిత్రమా. చూడండి మిత్రమా, మరి ఆన్లైన్ సర్వీస్ కూడా ఉందని చెప్పాం కదా. దాదాపుగా పొద్దుట కూడా పది పార్సిల్ వెళ్ళిపోయాయి, ఇంకా మిగిలినవి ఇక్కడ ఉన్నాయి చూడండి. నేను చెప్పాను కదా యాప్, ఈ యాప్ లోకి వెళ్తే కనుక మీకు అన్ని కూడా మరి అవైలబుల్ గా ఉంటాయి, మీరు నచ్చినవి పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా నిజామాబాద్, వరంగల్, ములుగు ఆ ప్రాంతాల నుంచి ఆర్డర్ చేసుకుంటున్నారు మిత్రమా. ఇవన్నీ కూడా మరి ప్యాక్ చేస్తున్నాయి, వాళ్ళు వెళ్ళిపోవాలి సాయంత్రం వరకు. ఇవన్నీ కూడా వాళ్ళకి పోస్ట్ లో వేసేస్తాం మిత్రమా. ఇది ప్రమోషన్ వీడియో కాదు మిత్రమా, ఏంటంటే ఈ చిన్న వయసులో చాలా మంది ఈ వయసులో చదువుకొని తర్వాత జులాయిగా తిరిగే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ చిన్నోడైతే నా సబ్స్క్రైబర్ వాళ్ళ అబ్బాయి, తను కుటుంబానికి సపోర్ట్ గా ఉండడానికి ఏదైనా నేను చేయాలనే ఆలోచనతో ఈ యాప్ ని ఎంచుకొని మరి ఇట్లా బట్టలు సేలింగ్ చేస్తున్నాడు. ఇదిగో చూ మళ్ళీ ఒకసారి చూడండి, ఈ యాప్ లోకి వెళ్తే కనుక మీకు చక్కగా అన్ని రీజనబుల్ రేట్లకే దొరుకుతాయి మిత్రమా. సపోర్ట్ చేయమని అడిగాడు కాబట్టి తన్ని సపోర్ట్ చేస్తే ఇలాంటి పిల్లలు ఇంకా మరి చాలా మంది తెలుసుకొని కూడా మేము ఖాళీగా ఉండవద్దు, మేము కూడా కుటుంబానికి మరి హెల్ప్ చేసే వాళ్ళగా ఉండాలని చాలా మంది ఆలోచన కలుగుతా ఆలోచన వాళ్ళకి కలుగుతుందనే ఉద్దేశంతో మరి వీళ్ళనైతే ఎంకరేజ్ చేస్తున్నాను మిత్రమా. నా సబ్స్క్రైబర్లు అందరూ కూడా మరి ఈ చిన్నోడిని ఎంకరేజ్ చేస్తారని, మరి ఈ యాప్ లోకి వెళ్ళి ఒకవేళ మీకు నచ్చినట్లయితే మరి కొనుక్కొని బాబుని సపోర్ట్ చేస్తారని నేను ఆశపడుతున్నాను మిత్రమా. ఇప్పటి వరకు చూసిన వాటన్నిటిలో కూడా ఎస్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు అన్ని డ్రెస్సులు కూడా అన్ని సైజులు అవైలబుల్ గా ఉన్నాయి, మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ మిత్రమా. వివాహ శుభకార్యాలకు, తర్వాత ఇంకా కుటుంబంలో జరిగే అన్ని శుభకార్యాలకు మరి మన బడ్జెట్ లో బాబు మనకి డిజైన్ చేసి తన తరపున వెళ్ళామనుకోండి అవి తీసుకోవచ్చు మిత్రమా.
కింద ఉన్న కాంటాక్ట్స్ మీరు చేస్తే మేము క్యాటలాగ్ పంపుతాం. మీరు ఇంట్లో ఉన్న నలుగురికి మేము తక్కువ తక్కువ అంటే తక్కువలో తెచ్చి మీకు చూపెడతాం. మీరు ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, మేము అది కూడా ఏర్పాటు చేస్తాం.
కింద నెంబర్కి కాంటాక్ట్ అయినట్లయితే మన కుటుంబంలో శుభకార్యాలకి మరి డిజైనర్ డ్రెస్సులు కావాలి అంటే కనుక దగ్గరుండి డిజైన్ చేయించి మన ఫ్యామిలీ బడ్జెట్ లో మనకి అందిస్తారు మిత్రమా.